ఓం నమో భగవతే వెంకటేశాయ వెంకటేశాయ ఓం నమో భగవతే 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 వెంకటేశాయ. ఓం నమో భగవతే వెంకటేశాయ ఓం నమో భగవతే వెంకటేశాయ ఓం నమో భగవతే వెంకటేశాయ ఓం నమో ఏడు శనివారాల వ్రతం. ఓం నమో భగవతే ఓం నమో భగవతే వెంకటేశాయ ఓం నమో భగ వెంకటేశాయ ఓం నమో భగవతే వెంకటేశాయ నమో భగవతే వెంకటేశాయ ఓం నమో భగవతే ఓం నమో భగవతే వెంకటేశాయ ఓం నమో భగవతే వెంకటేశాయ ఓం నమో భగవతే వెంకటేశాయ ఓం నమో ఓం నమో భగ భగవతే వెంకటేశాయ ఓం నమో భగవతే వెంకటేశాయ ఓం నమో భగవతే వెంకటేశాయ ఓం వెంకటేశాయ ఓం నమో భగవతే వెంకటేశాయ ఓం నమో భగవతే వెంకటేశాయ ఓం నమో భగవతే వెంకటేశాయ ఓం నమో భగవతే వెంకటేశాయ. శనివారాల వ్రత కథ సమాప్తం. నమో భగవతే వెంకటేశాయ. ఓం శం శనిశ్చరాయ నమః. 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 ఓం వెంకటేశాయ నమః. ఓం వెంకటేశాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం వైకుంఠాసాయ నమః. ఓం నమో భగవతే వెంకటేశాయ. ఓం నమో భగవతే వెంకట. ఎలాంటి సమస్యలు ఉన్నా ఈ ఈ ఏడు వారాల వ్రతం, శనివారాల వ్రత కథ చదివి వ్రతం చేసుకుంటే వారికి శుభ ఫలితాలను ఇచ్చు ఇస్తాడు. నేను ఒక సంకల్పం చేసుకొని ఈ కథ అయితే చదివినాను, పూజ చేసుకున్నాను. మీకు కూడా ఏదైనా సమస్య ఉండి జరగని విషయాలు ఏమన్నా జరగకుండా ఉంటే మీరు కూడా ఈ వ్రతము ఈ విధంగా చేసుకుని దేవుడికి ఇష్టమైన ప్రతిదీ ఏడు ఏడుగా పెట్టుకొని చేస్తే ఖచ్చితంగా మీ యొక్క సంకల్పం అనేది నెరవేరుతుంది. ఈరోజు పూర్తిగా దేవుడి నిమగ్నంలో ఉండి ఉపవాసం ఉండి దేవుడికి ఉపవాసం ఉండి సాయంత్రము బ్రాహ్మణులు ఎవరైనా పిలిపించి లేదా ఒక జంటను పిలిపించి వారికి కడుపు నిండా భోజనం పెట్టి వారికి లా వాళ్ళు తిని ఆకులో మిగిలిన లాస్ట్లో ఒక ముద్ద మీరు తినిన తర్వాత మీ ఉపవాసం విరమించుకోవాలి. అలా చేస్తే మీకు మీకున్నటువంటి ఎలాంటి సమస్య అయినా తీరుతుంది ఖచ్చితంగా. నేనైతే ఒక సంకల్పం చేసుకుని ఈ వ్రత ఈ వ్రతం అనేది చేస్తాను.
ఇది మొదటి వారము. ఈ ఏడు వారాలు అయ్యే లోపల నాకు అది దాని యొక్క రిజల్ట్ ఎలా ఉంటుందనేది తర్వాత చెప్తాను మీకు. ఈ యొక్క వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం అనేది చాలా విశిష్టమైనది. అందులోనూ మీరు ఇంకా శనిదేవుడికి వెంకటేశ్వర స్వామికి మధ్య భేదం ఏముండదు. మీకు కావాల్సిన శనిదేవుడిని పూజించిన తర్వాత వెంకటేశ్వర స్వామి పూజించినట్లయితే మీకు సకల.